ఈ వారం కన్యారాశి వారి ఫలితాలని పరిశీలించి చూస్తే గురువు నవమంలో ఉన్నాడు, శని ద్వితీయంలో ఉన్నాడు, రాహు తృతీయంలో ఉన్నాడు, కేతువు నవమంలో ఉన్నాడు. ఈ గ్రహ పరిస్థితిని పరిశీలిస్తే ఆర్థికమైన వ్యయం, శరీరానికి ప్రయాస ఇవి బాగా ఈ వారం ఈ రాశి వారికి కనిపిస్తున్నాయి. ఉత్తర ఫల్గుని నక్షత్ర జాతకులకి ఆర్థికమైనటువంటి వ్యయం బంధుమిత్రుల రాక కారణంగా అయ్యే అవకాశం కనిపిస్తోంది. హస్తా నక్షత్ర జాతకులకి ఎంతో కష్టంగా వివాహం కానీ ఇతర శుభకార్యాలు కానీ బాగా ప్రయాస మీద పూర్తిగా ముగిసే అవకాశం కనిపిస్తోంది. చిత్తా నక్షత్రం వాళ్ళకి కొద్దిగా కోపం వచ్చేటటువంటి కారణంగా బంధుమిత్రులతో దూరం ఎడబాటు కలిగే అవకాశం ఉంది కాబట్టి కొద్ది ముందు జాగ్రత్తతో ఉండడం చాలా అవసరం. దైవపరంగా అయితే లక్ష్మీ అష్టోత్తర నామాల్ని పఠించడం మంచిది. సేవాపరంగా అయినట్లయితే వర్షకాలంలో బాగా నీరంతా వచ్చేస్తూ ఉంటుంది కాబట్టి ఎక్కడ మ్యాన్హోళ్లు కనిపిస్తూ ఉంటాయో ఆ లోపలికి నీళ్ళు అన్నీ వెళ్లేందుకు తగినంతగా మొత్తం కాలనీలో ఉన్న వాళ్ళందరూ కలిసి కృషి చేసి ఎవ్వరికీ ఇబ్బంది లేకుండా చేసేలా చేయడం చాలా మంచిది. ఇక ఈ వారం ఈ రాశివారు ముఖ్యంగా భూమిని కానీ గృహాన్ని కానీ ఇతర వస్తువుల్ని కానీ అమ్మే ఆలోచనని పూర్తిగా విరమించుకోవాలి.